చైతన్యవంతం చేయడానికి, నేను చైతన్యవంతుణ్ణి అవడానికి, నేను ఈ జన్మ సారాన్ని తెలుసుకోవడానికి. ఆశ్చర్యకరమైన విషయం ఏంటిదంటే, చాలా మంది హాస్పిటల్కి వెళ్తారు, ఏదన్నా అనారోగ్యం అయితే యశోద లాంటి హాస్పిటల్లో అడ్మిట్ అయి ఉంటారు. డాక్టర్ కూడా చెప్తాడు, చేతులు ఎత్తేసినట్టే, ఇదేం లేదు, ఇంకా కష్టమే ఈయనే, చూద్దాం, మా ప్రయత్నం అయితే మేము చేస్తాం అని ప్రయత్నం చేస్తారు. వారం వారం రోజులు కోమాలో ఉన్న వాళ్ళు ఉన్నారు. ట్రీట్మెంట్ తర్వాత మంచిగా ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. నాకు ఆశ్చర్యంగా అనిపించే అంశం ఏంటంటే, మరణాన్ని అంత దగ్గరగా చూసి వచ్చిన తర్వాత కూడా ఆ వ్యక్తి అన్ని లోక సంబంధమైన అంశాలే మాట్లాడతాడు కానీ జన్మ సంబంధమైన అంశాలు ఎక్కడ మాట్లాడాడు. నాకు ఆ డాక్టర్ అట్లా అన్నాడు, ఈ డాక్టర్ ఇట్లా అన్నాడు, నేను రోజు ముప్పై రెండు రూపాయలకు ఒక గోలేసుకుంటా, ఇవన్నీ ఇవే మాట్లాడతాడు. కానీ అరే నేను మరణాన్ని చూసి నేను వచ్చిన అంచులను చూసి వచ్చిన, మరణం యొక్క అంచులను చూసి వచ్చిన, మరి మళ్ళా నాకు ఇది ఇంకొక అవకాశం ఇవ్వబడ్డది, ఈ జన్మ, ఈ జీవితము, ఈ జీవన సారం ఏందో తెలిస్తే బాగుంటుండే, అసలు ఈ మృత్యు ఏంటిదో తెలిస్తే బాగుంటుండే అని మాత్రం ఆలోచించరు. ఎంత మాయా చేత కప్పబడి ఉంటది ఈ లోకమంటే. ఈ కలియుగంలో విశేషంగా మాయా చేత కప్పబడి ఉంటది. అందుకని ఈ స్ఫురణనే కలగదు ఆయనకు, ఈ ప్రశ్ననే రాదు, ఈ ఆలోచననే రాదు.